ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం దర్జాగూడెం సమీపంలో లక్ష్మీపురం గ్రామంలోని న్యూ పంజాబీ దాబాలో రెవెన్యూ అధికారులు ఆకస్మిక తనిఖీలు చేశారు. ఈ తనిఖీల్లో భాగంగా దాబాలో కుళ్ళిన కోడిగుడ్లు, మాంసం, పన్నీరును గుర్తించినట్లు తెలిపారు. అనంతరం వాటి శాంపిల్స్ ను ఉన్నతాధికారులకు అందించి విచారణ అనంతరం దాబా యజమానిపై కఠిన చర్యలు తీసుకుంటామని వీఆర్ఓ పాషా తెలిపారు. లక్ష్మీపురంలోని జాతీయ రహదారి పక్కన నిర్వహించే ఒక దాబా హోటల్లో నిల్వ ఆహార పదార్థాలు వాడుతున్న విషయమై వీఆర్ఓ భాష ఆరా తీశారు. కొందరు స్థానికులు దాబా హోటల్కు వెళ్లారు. మరి రోటీ చికెన్ ఆర్డర్ చెప్పడంతో వారికి పాడై నిల్వ ఉంచిన ఆహార పదార్థాలు వేడి చేసి ఇచ్చారు. దీంతో హోటల్ నిర్వాహకునిపై తహసీల్దార్ సందీప్ కి వినియోగదారులు ఫిర్యాదు చేశారు. ఈ విషయమై వీఆర్ఓ భాష హోటల్లో నిల్వ ఉంచిన ఆహారం, చికెన్ ని పరిశీలించారు. కొద్ది రోజులుగా అవి ఫ్రిడ్జ్ లో ఉంచడంతో పాడైనట్లు గుర్తించారు. దీంతో పాటు పగిలిన గుడ్లు, పాచిపోయిన ఉల్లిపాయల్ని వాడుతున్నారని అన్నారు. వినియోగదారుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని, సంబంధిత అధికారులు వర్షాకాలంలో హోటళ్లు, మాంసం దుకాణాలను తనిఖీ చేయాలని అక్కడి స్థానికులు కోరారు.
ఏయ్ బంజారా బాబు నాకు వస్తుంది. ఎవరు మీ ఓనరు? కూడా ఉన్నాయి ఉల్లిపాయలు, అసలు పాడైపోయిన ఉల్లిపాయలు. అదే రిపోర్ట్ రాశాను. అది దరగూడెంలో అయినటువంటి లక్ష్మీపురం గ్రామంలో న్యూ పంజాబ్ దాబాని ఎంక్వైరీ చేయడం జరిగిందండి. ఎంక్వైరీ చేయగా మురిగిపోయిన కోడిగుడ్లు, కుళ్ళిపోయిన చికెను, పాడైపోయిన ఉల్లిపాయలు, అలాగే ఫ్రెష్గా లేనటువంటి పన్నీరు బాగా పాడైపోయి ఉన్నాయండి. దీనిపై మేము చర్య తీసుకొని పైకి రిపోర్ట్ పంపిస్తామండి.